తెలివైన వ్యాపారి రామస్వామి. పలమూరు అనే గ్రామంలో రామస్వామి అనే వ్యాపారి ఉండేవాడు. అతను చిన్న వ్యాపారంతో ప్రారంభించి అల్లికలు, ధాన్యం, చక్కెర, ఉప్పు ఇలా ఎన్నో వస్తువుల్ని అమ్ముతూ తన దుకాణాన్ని ఎంతో బాగా అభివృద్ధి చేసుకున్నాడు. కాని రామస్వామి ప్రత్యేకత ఏమిటంటే అతని తెలివితేటలు. ఒకసారి ఆ ఊరికి ఓ కొత్త వ్యాపారి వచ్చాడు. శంకరయ్య. అతను పెద్ద పట్టణానికి చెందినవాడు. ధనవంతుడిగా పేరు ఉంది. రామస్వామి దుకాణానికి పోటీగా అతనూ ఓ పెద్ద దుకాణం పెట్టాడు. రేట్లు తక్కువగా పెట్టి గ్రామస్తులను ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. అయినా గ్రామస్తులు రామస్వామి వద్దే కొనుగోలు చేస్తుండటాన్ని చూసి శంకరయ్య అసూయపడ్డాడు. ఈ రామస్వామిని ఎలా పడగొట్టాలి అని ఆలోచిస్తూ ఒక కుట్ర వేశాడు. ఒకరోజు శంకరయ్య తన అనుచరులతో కలిసి రామస్వామి దుకాణంలో దొంగతనానికి పాల్పడ్డాడు. చక్కెర బస్తాలు, నాణ్యాలు కొంత మొత్తం మాయమయ్యాయి. రాత్రిపూట ఎవరికీ తెలియకుండా జరిగిపోయింది. మరుసటి రోజు ఉదయం శంకరయ్య మాత్రం "అయ్యో, ఎంత దురదృష్టం! ఎవరు చేశాలో తెలీదు" అంటూ అబద్ధపు సానుభూతి చూపించాడు. కాని రామస్వామికి ఏదో అనుమానం. తను వాడిన ప్యాకింగ్ స్టైల్, ముద్ర బస్తాలపై ప్రత్యేకంగా ఉండేది. దొంగతనానికి ఉపయోగించిన బస్తాలు అదే ముద్రతో ఉండే అవకాశముంది. ఆ తరువాతి రోజు రామస్వామి తెలివిగా ఓ వ్యూహం పన్నాడు. అతను పంచాయతీ ఎదుట ఒక రహస్య పరీక్ష పెడదాం అని ప్రతిపాదించాడు. "నా దుకాణం నుండి పోయిన బస్తాల్లో ఓ ప్రత్యేకమైన దుర్గంధముంటుంది. ఎవరి దగ్గర ఆ బస్తాలుంటాయో ఆ వాసన ద్వారా తెలుస్తుంది" అని అన్నాడు. ఊరంతా షాక్కి గురైంది. శంకరయ్య భయపడిపోయాడు. ఎందుకంటే అతని గదిలో అవే బస్తాలు ఉన్నాయి. వెంటనే తన మనుషులకు "ఆ బస్తాలను అర్ధరాత్రి మిల్లు దగ్గర పడేయండి" అన్నాడు. అది కావాలనే రామస్వామి పంచాయతీ ముందు చెప్పాడు. రాత్రంతా మిల్లు దగ్గర కాపలా పెట్టించాడు. శంకరయ్య మనుషులు అక్కడ బస్తాలు పడేయగానే రామస్వామి వాటిని పట్టుకుని గ్రామస్తుల ముందు తీసుకొచ్చాడు. బస్తాలపై ఉన్న ముద్ర, వాటి లోపల ఉన్న సరుకులు చూస్తే అసలు దొంగ ఎవరో స్పష్టమైంది. శంకరయ్య దొరికిపోయాడు. గ్రామపెద్దలు అతనిపై చర్యలు తీసుకున్నారు. అతని దుకాణం మూసేశారు. రామస్వామి మాత్రం నవ్వుతూ అన్నాడు, "తెలివి అంటే నిన్ను మోసం చేసే సంగతి కాదు, నిజాన్ని రక్షించే ఓ ఆయుధం." నీతి: తెలివిని మంచి పనులకు వాడితే మోసగాళ్లు ఎప్పటికీ నిలబడలేరు. బుద్ధిమంతులు అబద్ధాలమీద గెలవగలరు. కాని నిజంగా ఉండేవారు మాత్రం అంతిమంగా విజయవంతులవుతారు.